అందరికీ నమస్కారం. నేను నందమూరి మోహన్ కృష్ణ. ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చాను. సకుటుంబంగా దర్శనం. ఈరోజు దసరా పండగ సందర్భంగా అమ్మవారిని దర్శించుకుంటూ నా భాగ్యంగా భావిస్తున్నాను. ఇరు రాష్ట్ర ప్రజలకు అందరికీ మా కుటుంబం తరఫున దసరా శుభాకాంక్షలు. ఇక్కడ రాష్ట్ర ప్రజలకే కాదు, యావత్ భారత ప్రజానీకానికి దసరా శుభాకాంక్షలు. ఇక్కడ భక్తులు వేలాది మంది, లక్షల మంది అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ ఈవో గారు కానీ, వారి సిబ్బంది కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎన్నో ఏర్పాట్లు చేసి ఎటువంటి కష్టానికి లో కాకుండా చూసుకుంటున్నారు. వారందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. ఈ రాష్ట్ర ప్రభుత్వం పాలనలో ప్రజలు ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలతో తొలతూగాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.
దర్శనం ఎలా అయింది సార్? దర్శనం ఎట్లా అయింది? దర్శనం ఎలా అయింది మీకు?
దర్శనం చాలా బాగా జరిగిందండి. అమ్మవారిని తనివి తీరా దర్శించుకున్నాను. ఆ అమ్మవారి దర్శన భాగ్యం నాకు కలగజేసినందుకు ఈ సిబ్బందికి కానివ్వండి, అందరికీ నా ధన్యవాదాలు. నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు నందమూరి మోహన రూప. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి మనవరాలిని ఇవాళ అమ్మవారి దర్శనం చేసుకుంటానికి వచ్చాను. ముందుగా ఇక్కడ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మన ప్రతి తెలుగు వారికి, ప్రపంచం వ్యాప్తంగా అందరికీ మా కుటుంబం తరపు నుంచి దసరా శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, ప్రతి ఒక్కళ్ళు ఆశలు, కోరికలు ఆ అమ్మవారు తీర్చాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ, ఇక్కడ ఇవాళ ఇంతమంది భవానీ దీక్ష పట్టుకుని వచ్చిన వాళ్ళందరికీ ఆ అమ్మవారు ప్రతి వాళ్ళకి వాళ్ళ ఆశలు తీర్చాలని కోరుకుంటున్నాను. అట్లానే ఇవాళ ఇంత సాఫీగా జరుగుతానికి ఇక్కడ కమిటీ ఆర్గనైజేషన్ అరేంజ్మెంట్స్ చాలా బ్రహ్మాండంగా చేస్తాం జరిగింది. మన ప్రభుత్వం తీసుకున్న ప్రతి జాగ్రత్త మరీ మరీ మళ్ళీ ప్రతి సంవత్సరం ఇట్లానే ఇంకా ముందుకు ఇంకా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భవానీ.